హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా చాలా బాగున్నా అండి నేనైతే. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. ఇక్కడ అయితే మూడు రోజులు వ్లాగ్ అనమాట. చాలా కొంచెం ప్రా గ్యాప్ వచ్చిందండి, ఒక రెండు రోజులైంది వీడియో అయితే ఇవ్వలేదు. సో అందుకోసం మూడు రోజులు ఒకేసారి కలిపి వచ్చేసింది అనమాట. మూడు వరుసగా మూడు వంటకాలు దీంట్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఎట్లా ఉండి మూడు రోజులు అని చెప్పేసి మీకు చూపించేస్తాను. ఇంక ఇక్కడైతే పొద్దు పొద్దునే ఇక్కడ వచ్చేసి మా హనీకి స్కూల్కి రెడీ అవుతారు, రెడీ చేయాలి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మేము టిఫిన్ చేయాలి, క్యారెట్ చేయాలి, అన్నీ ఉంటాయి కదా ఇప్పుడు ప్రతిరోజులాగే. ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి చపాతీ, దాంతోపాటు సొరకాయ కర్రీ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ చూసారా మా హద్విత వచ్చింది. మా అవ్వ కొంచెం బాగాలేదు, సో అయినా కూడా మా హనీకి స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి చపాతీ చేస్తాలి అని చెప్పి చపాతీ పిండి అయితే నానబెడుతుంది అనమాట. ఇక్కడైతే చపాతీకి అయితే నేనైతే పెట్టేశాను కర్రీకి, అండ్ ఒక పక్క రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా రైస్ అవ్వలేదు, ఇంకా కర్రీని తీసుకోపోతా అనింది, బట్ ఎందుకో అది కొంచెం స్పైసీగా అనిపించింది. సో అందుకోసం మళ్ళీ కర్రీ తీసేసి మళ్ళీ ఒక ఎగ్ వేసి ఎగ్ రైస్ అయితే కట్టించి ఇస్తానమాట. ఇక్కడ చూసారా మొన్న గోరింటాకు పెట్టుకొని చూడు అది అండి, చూసారా చేదుతో ఉంది, అందుకోసమే స్పైసీగా ఉంది, అది రైస్లో కూడా తినదు అని చెప్పేసి ఎగ్ రైస్ అయితే చేసేసి ఇంకా స్నాక్స్కి యాపిల్ దాంతోపాటు అవి పెట్టేసి పంపించేసాయండి. ముందాలు ఈవినింగ్ ఒకటి మార్నింగ్ ఒకటి స్నాక్స్ రెగ్యులర్గానే ఉంటుంది అనమాట. ఇంకా తను వెళ్ళిన తర్వాత మేము తినేసి టీ తాగేసాము. ఇంకా కొంచెం అవ్వకు బాగాలేదని చెప్పా కదా, మా అవ్వ అయితే పడుకోయింది. ఇంకొంచెం ఒక చపాతీ అలా తినేసి ఇంకా ఇంకా కంటిన్యూగా ఫుల్ వర్షం వస్తూనే ఉంది, ఎక్కడెక్కడ గ్యాప్ లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసారా ఇంకా నైట్ డిన్నర్ కోసం వచ్చేసి ఉప్మా అయితే చేసేసాము. ఇంకా మధ్యలో మధ్యాహ్నం అయితే తీయలేదండి, రైస్ ఉంటే ఇంకా మా హనీ అండ్ కర్రీ అయితే తినేసామండి. నైట్ మా అవ్వకి ఫీవర్ వచ్చేసింది, దాంతోపాటు మా హనీ కూడా చాలా ఫీవర్ వచ్చేసింది, ఇద్దరికి ఒకేసారి ఫీవర్ అయితే వచ్చేసింది. సో అందుకోసం నైట్ వచ్చేసి ఉప్మా అయితే చేసేసానండి. ఇంక మా హనీ చూస్తారా మా అవ్వ పడుకుంది కదా, ఏడుస్తూ ఉంది, తన నిద్రకు వచ్చింది, తనకు కూడా ఉప్మా తినిపించి పని పెట్టేసేయాలని చెప్పేసి ఎత్తుకోకుండా చూసారా ఎట్లా ఏడుస్తుందో, అందుకోసం ఉప్మా అయితే రెడీ చేసేసినాను. వేడి వేడి ఉప్మా అయితే తినేశారు. ఇంకా ఫస్ట్ డే అయితే ఇది ఇట్లా ఇట్లయితే గడిచిపోయింది అనమాట. ఇంకా సెకండ్ డే అయితే మీకు చూపించేస్తాను ఎట్లా ఏంటి అని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్ డే వచ్చేసి అందరికీ ఫీవర్, ఇద్దరికి ఫీవర్ వచ్చేసింది. సో మా హనీకి కూడా స్కూల్కి అయితే పంపించలేదండి. ఇంక మరుసటి రోజు నుంచి ఇదైతే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయితే అయిపోయిందనమాట మరుసటి రోజు. ఇంకా మొన్నది పిండి అయితే ఉండింది కొంచెము, సో దాంట్లోనే ఈరోజు పొంగనాలు వేసుకుందాము అని చెప్పేసి సరే అని చెప్పేసి తీసి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇక్కడైతే బెల్లంతో వచ్చేసి టీకి అయితే పెట్టేస్తున్నాను. మీలో బెల్లంతో ఎంతమంది టీ చేసుకుంటారో కమెంట్ అయితే చేసేసేయండి. పిల్లలకి వచ్చే బదులు మనకు వస్తే బాగుండు అనిపిస్తుంది. మా హద్విత చూస్తారా ఇక నా దగ్గరే ఉంది, ఆ పిల్లని పట్టుకొని ఇంక పని అయితే చేసుకుంటున్నాను అనమాట ఈరోజు. ఎందుకంటే మా అవ్వ కూడా బాగాలేదని చెప్పా కదా, పొద్దున్న లే లేవలేదు. ఇంకా నేనే అన్ని సామాన్లు కడుక్కొని కాస్త చేసుకొని ఇక్కడ వచ్చేసి పొంగనాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. పొంగనాలకి అయితే రెడీ చేసేస్తున్నాను. పొంగనాలకి కూడా ఏం లేదండి, ఆయిల్ వేసేసి నేనైతే ఇవి ఆనియన్స్ ఒక రెండే రెండు పచ్చిమిర్చి వేసాను. ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసి మా పిల్లలు తినరని చెప్పేసి ఇక్కడ మా హద్విత చూసారా ఇంకా ఆడుకుంటుంది, అది ఇవ్వు ఇది ఇవ్వు అట్లా ఇట్లా ఎత్తుకో అది అట్లా అట్లా ఆడిపెట్టుకుంటాను. నేనైతే పొంగనాలు అయితే వేసేసాను అనమాట మార్నింగ్ టిఫిన్ కోసము. మా హనీకి కూడా లేపించి ఇంకా బ్రష్ చేపించేసాను. చేపించేసి ఒక్కొక్క నాలుగైతే పొంగనాలు తినింది ఎట్లెట్లో. ఇంకా సర్లే తినాటికి చాలే, తర్వాత ఏమైనా తినిపిద్దామని చెప్పేసి ఇప్పుడైతే పొంగనాలు ఇచ్చేద్దాము. ఇంకా ఈ మధ్య ఎందుకో ఫీవర్ అయితే వస్తుందండి. బయట వెదర్ కూడా అట్లానే ఉంది. ఇక్కడ అసలు ఫుల్ వర్షాలు అయితే వస్తున్నాయి. మరి ఆ వాటర్ వల్ల ఏంటో కానీ ఒకరికి పోతే ఒకరికి అనమాట మా ఇంట్లో ఫీవరు. మొన్న మా హద్వితాకి అయిపోయింది, ఇంకా మా అవ్వకి వచ్చేసింది. మా అవ్వతో పాటు మా హనీకి కూడా వచ్చేసింది అనమాట. ఇంకా పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. చట్నీ కూడా తిరువాతకి అయితే పెట్టేశాను. ఇక్కడ మా హనీని అయితే ఇంకా తర్వాత మరీ పనుకోబెట్టాను సిరప్ వేసేసి. అవంతా ఏదైతే వ్లాగ్ తీయలేదు అసలుకి టైమే లేకుండా ఇంకా లేపించి ఇప్పుడే జస్ట్ ఫ్రెష్ చేయించాను మధ్యాహ్నము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ టూ అట్లా అయిపోయింది. ఏమన్నా తింటావా ఏమన్నా తింటావా అంటే నువ్వు సర్లే అని ఉప్మా చేసి పెడదామని చెప్పేసి నేను ఇంకా వంటింట్లోకి వచ్చాను. చూసారా వంటిల్లు ఎలా ఉందో, సామాన్లన్నీ అట్లనే ఉన్నాయి. ఇంక సర్లే అని ఉప్మాకైతే చేసిస్తున్నాను మధ్యాహ్నం కొంచెం మా అవ్వకి, దాంతోపాటు మా పాపకు కూడా తింటారు ఇద్దరు అని చెప్పేసి. ఇంకా ఫీవర్ వస్తే ఇంక ఉప్మా తప్ప ఏం బాగుంటుంది నోటికి, చపాతీ కూడా అస్సలు తినబుద్ధి కాదండి మా అవ్వకి. పిల్ల పిల్లకి కూడా వేడి వేడిది అట్లనే బాగుంటుంది అని చెప్పేసి నాకు మధ్యాహ్నం ఫుల్ హెడేక్గా ఉంటే కొంచెం అలా బ్రూ కాఫీ కలుపుకొని తాగేశాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఈవినింగ్ అండి చూసారా మా హద్వితకి జుట్టు వేస్తుంటే ఒక జుట్టు వేసేసుకొని అసలుకి ఇంక తిరుగుతూనే ఉంది. ఇంకా ఆ పిల్లతో ఇంక జుట్లు వేస్తానే ఉన్నాను. ఇక్కడ చూసారా మొఖానికి బొట్టులు అయితే ఎలా కొట్టుకోయిందో. ముద్దు పెట్టినంటే ఇక్కడైతే ముద్దు అయితే పెడుతుంది. ఇంకా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. బట్టలు అయితే ఉన్నాయి, బయట వర్షం పడుతుంది. సో ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేసి కొంచెం బయట కొన్ని ఆరేసి వాన పడి దగ్గర పడుకోకుండా దగ్గర కొన్ని ఇంట్లో ఆరేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్ కోసం వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేసేసుకున్నామండి. ఇంకా వైట్ రైస్ రొట్టె చపాతీ కూడా ఏం తినబుద్ధి కాలేదు ఆ రోజు, అంటే చేయబుద్ధి కూడా కాలేదు. ఎందుకంటే ఇంకా రైస్లోకే తినేద్దాంలే అని చెప్పేసి ఇంక ఎగ్ కర్రీ అయితే చేసేసుకున్నానండి. చాలా ఇంకా చాలా సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా చేస్తా చూపిస్తా చూడండి, చాలా చాలా సింపుల్గా అనమాట. ఇది వచ్చేసి నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను చేశాను, చూడకుండా వాళ్ళు చూసేయండి. ఇక్కడ బిగ్ వీడియోలు చూసే వాళ్ళకి అయితే యూజ్ అవుతుందని చెప్పి ఇది చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి అందులోకి ఆనియన్స్ వేసి టమాటా, దాంతోపాటు ఉప్పు కారం పసుపు వేసేసి ఇలా మగ్గబెట్టేసుకోవాలి వాటర్ వేసేసుకొని. అంతకన్నా ముందే వచ్చేసి ఆయిల్ వేసేసి దాంట్లో ఉప్పు కారం పసుపు వేసేసి ఎగ్స్ని అయితే బాగా ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగా అంటే సప్పగా లేకోకుండా చాలా ఎగ్ టేస్టీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇట్లా ఇది అయిన తర్వాత దీంట్లోకి వేడి వేడి అన్నం అయితే పెట్టేసుకొని నేను మా అవ్వ పిల్లలు అయితే తినేసాము. ఇంకా యాక్చువల్గా పిల్లలకి అయితే కొంచెం ఉప్మా అయితే చేసి పెట్టేసి, ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలకి ఎందుకులే రైస్, ఫీవర్ వచ్చింది కదా అని చెప్పేసి అవ్వకైతే తగ్గిందనమాట. సో అందుకోసం కొంచెం వేడి వేడి అన్నంలోకి ఎగ్ వేసేసుకొని నేను మా అవ్వ అట్లానే మా మామ కూడా తినేసాము. మా మామ అయితే లేట్గా వచ్చాడనమాట. సో అదైతే ఏది వ్లాగ్ అయితే తీయలేకపోయినాను. ఇంక ఇంతటితో అయితే ఇవి ఇక్కడితో సెకండ్ డే కూడా వ్లాగ్ అయితే ఇక్కడితో కం స్టాప్ అయిపోతుంది. అంటే స్టాప్ అంటే ఇంక ఎండ్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ నుండి మళ్ళీ మూడో రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే లేచేసి ఇప్పుడు కొంచెం మా హనీకి ఫీవర్ తగ్గింది, మా అవ్వ కూడా ఫీవర్ తగ్గింది, అందరు కొంచెం యాక్టివ్గా ఉన్నారు ఇంట్లోన. ఇంకా పొద్దున్నే లేచేసి ఇక్కడ చూసేసారా టీకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఎప్పుడు మార్నింగే టీ తాగాలి కదా, చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఇక టీ పెట్టేసిన తర్వాత ఇక్కడ మేము రాగి ముద్ద చేసేసుకుందామని చెప్పేసి రాగి ముద్ద కోసం బియ్యం అయితే నానబెట్టేసాను ఇక్కడ. ఇంకా అట్లే విజిల్ కూడా పెట్టేశానండి. ఒక ఒక మూడు విజిల్ అవుతే బాగుంటుందని చెప్పేసి. ఇక చూసారా మా హద్విత ఏం చేస్తుంది అనుకుంటున్నారా, పొద్దున్నే కొంచెం సెర్లాక్ వేసుకొని పౌడర్ తింటుందండి. అది మరి అది మన నేను పెడితే తినదు కానీ తనే తింటుంది. మా అవ్వ అయితే ఇక్కడ కొబ్బరి అయితే కట్ చేస్తూ ఉందనమాట. ఇంకా రాగి ముద్దలోకి చట్నీ బాగుంటుంది అని చెప్పేసి పల్లీలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఎర్ర చట్నీ చేసుకుంటాము. మీరు రాగి ముద్దలకి ఏం కాంబినేషన్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మామూలుగా రాగి ముద్దలోకి అయితే చికెన్ కానీ ఏది ఏదైనా బాగుంటుంది, రసం సాంబారు అలా చేసుకుంటూ ఉంటారు కదా. మేమైతే ఇలా ఎక్కువ వచ్చేసి ఇలా చట్నీ ప్రిఫర్ చేస్తాం అనమాట. ఇక్కడ మా అవ్వ రాగి ముద్ద ఎలా ప్రిపేర్ చేస్తుందో చెప్తాను మీకు. ఫస్ట్ అయితే బియ్యం అయితే వేసేసుకున్నామండి. మేమైతే ఒకటి బియ్యం వేసుకున్నాం కదా, దాంట్లోకి ఒక రెండు వాటర్ పెట్టి ఇట్లా విజిల్ అయితే పెట్టేసాము. ఇప్పుడైతే మెత్తగా ఇలా కలుపుకుంటూ ఉంది. ఇలా కలుపుతూ కలుపుతూ పిండి అయితే వేసేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా కలపడం వల్ల ఉంటలు అయితే పట్టదనమాట. టేస్ట్ తగినంత ఉప్పు వేసేసుకొని ఇట్లా కలపాలన్నమాట. కలిపిన తర్వాత మరి మనం పొయ్యి పైన పెట్టేసి అట్లా కొంచెం ఆవిరి పెట్టేసి తీసేసి ఇంకా గిన్నెకి నెయ్యి అంటించి ముద్దలు కట్టడమే అనమాట. చాలా చాలా ఈజీగా సింపుల్గా రాగి ముద్ద అయితే తయారైపోయింది. అండ్ వేడి వేడిది ప్లేట్లో పెట్టేసుకుని అలా చట్నీ వేసుకుని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకా మా హనీకి ఫీవర్ వచ్చింది కదా, నేను తినను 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 అని చెప్పి మామూలుగానే తినడానికి చాలా ఇది చేస్తుంది. ఇంకా ఈరోజు వచ్చేసి హోటల్కి వెళ్ళి మరీ దోశ అయితే తెచ్చుకుంది. సర్లే ఇంక ఏం చేద్దాము, పిల్ల ఏదో ఒకటి తింటుందిలే అని చెప్పేసి ఇంకా ఓకే అని చెప్పేసి తెప్పించేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి రాగి ముద్ద అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా చాలా కాలుతూ ఉంటుంది కదా ఇది అయితే గిన. ఇంకా ఇక్కడ కూడా మా హనీ అయితే స్కూల్కి అయితే పంపించలేదండి. అంటే ఫీవర్ వచ్చి టూ డేస్ అయింది. సో అదేంటో కానీ సిరప్ వేసినప్పుడు ఫీవర్ తగ్గుతుంది, తా బాగా యాక్టివ్గా ఉంటుంది. మరి సిరప్ వే వేయి వేయడం వేయడం కొంచెం గంట లేట్ అయినా లేకపోతే మనము చూద్దాంలే అని చెప్పి విడిచిపెట్టినా మరి ఫీవర్ వస్తుందన్నమాట. సో అందుకోసం ఇంక ఈరోజు కూడా స్కూల్కి అయితే పంపించలేదు. మేము అందరం ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసాము. దాంతోపాటు ఇంకా మధ్యాహ్నం కూడా రాగి ముద్ద ఒకటి ఉండింది. ఇంకా మధ్యాహ్నం మా పిల్లల కోసం ఏం చేశానని చెప్పి చూపించేస్తాను. ఇక్కడ చూసేసారా, ఇలా నెయ్యి అయితే అంటించుకొని మనం ఇట్లా చేతిలో తీసేసుకొని ఇది ఇది చేయాలన్నమాట. కడితే రాగి ముద్ద ప్రిపేర్ అవుతుంది. ఇంకా ది ఇది వచ్చేసి మటన్ లెగ్ కానీ అండ్ లేకపోతే చికెన్లో కానీ చాలా చాలా బాగుంటుంది. మేమైతే అలా అలా ఏం చేసుకోలేదు. సో చట్నీ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా దీంతో అయితే లంచ్ అయితే కానీ చేసాము. అంటే లంచు టిఫిన్ రెండు ఇంక ఒకేసారి అనుకోండి. ఆల్మోస్ట్ ఆ రోజు లెవెన్ అయిపోయింది. పిల్లలు ఇంటికాడ ఉంటే అదే పని కదా.
మనకి టైం కనపడదు, కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. రాగి ముద్ద కూడా జల్దీ అరగదు కాబట్టి మనం తినే లోపల లేట్ అయిపోయింది. మా అవ్వ కొంచెం ఇప్పుడు యాక్టివ్గా ఉందన్నమాట. మా హనీ కూడా యాక్టివ్గానే ఉంది. చూసారా అయినా కూడా ఎట్లా ఉందో. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ ఏం తింటామో మధ్యాహ్నం అంటే ఎప్పుడు ఉప్మా ఉప్మా చేద్దాంలే అంటే ఎప్పుడు ఉప్మానేనా ఎప్పుడు ఉప్మానేనా అని చెప్పి ఇంకా సర్లే ఉప్మా వద్దు అని చెప్పేసి ఈరోజు ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే మ్యాగీ అయితే తెచ్చేసుకుంది అనమాట. మ్యాగీ అయితే చేసేసుకున్నాము. ఇంకా దాంతోపాటు ఎగ్ కూడా ఎగ్ వేసి చేద్దునా మ్యాగీ అంటే వద్దని చెప్పింది. ఇంకా సర్లే అని చెప్పేసి నేనైతే మరీ ఏం చేసా అంటే మ్యాగీని చేసి ఇచ్చేసాను. మ్యాగీ తనకు చేసి చేసి మేమందరం మళ్ళీ ఆమ్లెట్లు అయితే వేసుకొని తిన్నామన్నమాట ఈవినింగ్. ఇంకా సామాన్లు చూసారా ఎట్లా ఉందో, వంటిల్లు అంతా క్లీన్ చేసేసుకోవాలి. మా హనీకి మ్యాగీ చేసి ఇచ్చేసి మేము ఆమ్లెట్లు వేసుకొని తినేసి ఇంక అన్ని అంట్లు కడిగేసి సామాన్లు అన్నీ కడిగేసి ఇంకా దాంతోపాటు అంతా కసు ఊడ్చుకొని పిల్లకి కూడా కొంచెం స్నానం చేపించేసి ముఖం కడిగేసి టీలు కాఫీలు తాగేసే లోపల చాలా టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా నైట్ డిన్నర్ కోసం ఏం ప్రిపేర్ చేయాలా ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తున్నాము. కొంచెం మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అయినా అండి, ఈవినింగ్ ఫ్రెష్ అయినా మార్నింగ్ నుంచి ఇక్కడ చూసారా ఆమ్లెట్లు అండి చాలా చాలా టేస్టీగా వచ్చిండే. మీకు ఎంతమందికి ఆమ్లెట్లు ఇష్టమో కమెంట్ అయితే చేసేసి. ఇంకా ఈవినింగ్ అయితే బయట వర్షం వస్తుంది, ఇంకా చల్లగా ఉందని చెప్పేసి ఇంక బెడ్రూమ్లో అయితే కూర్చున్నారనమాట. మా హనీ అయితే ఇంకొంచెం మ్యాగీ తినేసింది అనమాట. ఇక్కడ మా హనీ హద్విత మా హనీ రాసుకోపోమా టూ డేస్ త్రీ డేస్ ఏం స్కూల్కి వెళ్ళలేదంటే అదేందో ముగ్గులు వేసుకుంటా కొంచెంసేపు రాసుకుంటా కొంచెంసేపు ఆడుకుంటా ఉన్నారనమాట మా పిల్లలు. ఇంకా అందరూ ఒకే దగ్గర బెడ్రూమ్లో చాపేసుకొని కూర్చొని ఇంకా టీవీ ఇక్కడ నుంటే కనిపిస్తుంది అనమాట. ఇంకా చూసుకుంటున్నాము. ఇంక ఇప్పుడే కరెంట్ అయితే పోయింది. ఇంకా నైట్ వంట చేయాలి. వంట ఏం చేయాలి అని చెప్తే మా అవ్వ అన్నం పప్పు చేయపోమా, పిల్ల తినలేదు కదా పొద్దుటి నుంచి, వేడి వేడి బాగుంటుంది, జ్వరం వచ్చింది కదా అని చెప్తే సర్లే అని చెప్పేసి అన్నము పప్పు దాంతోపాటు ఇంకా బీరకాయ చట్నీ చేద్దామని చెప్పేసి ఉన్నా. కరెంట్ అయితే పోయిందండి. ఇంకా కరెంట్ పోయినప్పుడే పప్పుకైతే పెట్టేసాను. ఇప్పుడు చూసారా పప్పు అయితే తిరువాత కూడా అయిపోయింది. ఇంకా కొంచెం గట్టిపప్పు అయితే తీసాను మా మామ కోసము. మీ పిల్లలకైతే అన్నం అయితే తినిపించేసాను పప్పు అన్నము. ఇప్పుడు కొంచెం బీరకాయ చట్నీ చేద్దామని చెప్పేసి అయితే చూపించేస్తున్నాను మీకు. ఎల్లిపాయలు అయితే ఒలిచి వేసుకున్నాను. ఒకటి ఒకటి ఆనియన్ అట్లనే సగం బీరకాయ టమాటా వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఒక రెండు విజిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా దాని తర్వాత మనము సాల్ట్ వేసేసుకొని పప్పు గిత్తి ఉంటుంది కదా, పప్పు గిత్తిలో అయితే రాముకున్నాం అనమాట మేము. ఇంకా నున్న మిక్సీకి వేస్తే అస్సలు ఏమేం బాగుంటుంది టేస్ట్ అనమాట. సో అందుకోసం పప్పు గిత్తితో మెదుపుకున్నాము. లేకపోతే మనము దీంతో కూడా ఇది చేసుకోవచ్చు అంట. దేంతో అంటే రోట్లో కూడా నూరుకోవచ్చు. మనకి రోల్ అవైలబుల్ లేదు కాబట్టి ఇప్పుడైతే ఇట్లా వేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే గిన్నెలో తీసేసుకుంటున్నానండి. అంత పెద్దది ఇంక దాంట్లో ఏం చేస్తావు, ఇంక తినేసి కొంచెం అలా తీసి పెట్టేకి వస్తుందని చెప్పేసి మా హద్వితనైతే ఇక్కడ పడుకోబెడుతున్నాను. మా అవ్వ ఇంకా సర్లే పోయి అమ్మ అని చెప్పింది. ఇంకా సర్లే ఇంకా చట్నీ అయితే రామలేదండి.
హద్వితాన్ని పడుకోబెట్టి ఇచ్చేద్దామని చెప్పేసి ఇంక మా అవ్వ దగ్గర ఇడిచేసి నేనైతే ఇంకా చట్నీ సాల్ట్ వేసి చెప్తున్నా కదా, రామేసుకుంటున్నాను అనమాట. చట్నీ కారం కారంగా చాలా బాగుందండి. వేడి వేడి అన్నం పప్పులకి ఆ చట్నీ పక్కన కాంబినేషన్ సూపర్గా ఉంది అనమాట. నేనైతే ఉత్త చట్నీ అన్నం అయితే తినేసాను. మీకు ఇంక మా నైట్ డిన్నర్ ఇంకేం చేసుకొని చూపించేసా చూడండి. రైస్, దాంతోపాటు పప్పు, కొంచెం గట్టి పప్పు, బీరకాయ చట్నీ. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసిన. మూడు రోజులు అయితే ఇలా గడిచిపోయింది. ఫీవర్ వచ్చింది మా పిల్లకి, స్కూల్కి కూడా పోలేదనమాట. ఇంక వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. బాయ్.